U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే and welcome to Hit T V. తెలుగులో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకునే స్టార్స్ లలో ఒకరిగా Pawan Kalyan ఉన్నారు. మెగాస్టార్ chiranjeevi వారసత్వంతో power star pawan kalyan హీరోగా అడుగుపెట్టి స్టార్ యాక్టర్ గా ఎదిగారు. ఒకానొక సమయంలో టాలీవుడ్ లో నెంబర్ వన్ హీరోగా Pawan Kalyan నిలబడ్డారు. వరుస ఫ్లాప్లతో తర్వాత కూడా పవన్ మార్కెట్లో పెద్దగా తేడా ఏమీ రాలేదు. తెలుగులో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకునే స్టార్స్ లలో ఒకరిగా Pawan Kalyan ఉన్నారు. ఇప్పటికీ ఆయన యాభై కోట్లకు పైనే రెమ్యూనరేషన్ ఒక్కో సినిమాకి తీసుకుంటూ ఉంటారు. ఎలాంటి ప్రమోషన్స్ చేయకపోయినా కేవలం కటౌట్ తోనే భారీ ఓపెనింగ్స్ ని రాబట్టే సత్తా ఉన్న హీరోలలో Pawan Kalyan ఒకరని చెప్పవచ్చు. అతని సినిమాలకి ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడితే చాలని దర్శక నిర్మాతలు కాన్ఫిడెంట్ గా చెప్తారు. యువతల్ని అత్యధికంగా ప్రభావితం చేసిన Pawan Kalyan ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎం గా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఫ్యాన్స్ అతన్ని ఏపీ సీఎం గా చూడాలని అనుకున్నారు. కానీ డిప్యూటీ సీఎం హోదాలో ఇప్పుడు కొనసాగుతున్నారు. ఇదిలా ఉంటే Pawan Kalyan సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి ముందు ఎక్కువగా అప్పులు చేశారట. అయితే ఆయన అప్పులు చేసింది ఎవరి దగ్గరో కాదు, గ్లోబల్ స్టార్ ram charan దగ్గర. గతంలో మెగాస్టార్ chiranjeevi, Pawan Kalyan, ram charan కలిసి సుమా ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత జ్ఞాపకాలని వారు గుర్తు చేసుకున్నారు. తనకు అవసరం అనుకుంటే ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటానని Pawan Kalyan ఆ ఇంటర్వ్యూలో చెప్పుకోవచ్చారు. అయితే చిన్న వయసులో మా వదినని డబ్బులు అడగాలంటే ఇబ్బందిగా అనిపించేది. అందుకే ram charan దగ్గర డబ్బులు ఉంటే వడ్డీతో సహా ఇస్తానని తీసుకునేవాడని, అలా చరణ్ దగ్గర నేను చాలా అప్పు చేశానని Pawan Kalyan తెలిపారు. చరణ్ దగ్గర పాకెట్ మనీ ఉంటే దానినే అప్పుగా తీసుకునేవాడినని పవన్ ఈ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. మెగాస్టార్ chiranjeeviకి Pawan Kalyan తమ్ముడైన ఒక కొడుకు క్రిందనే చూసుకునేవాడు. అలాగే Pawan Kalyan కెరియర్ ని గాడిలో పెట్టాలని అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో ఇష్టం లేకపోయినా హీరోగా చేశారు. అయితే తనకి ఇష్టం లేకపోయినా కూడా Pawan Kalyan సినిమా రంగంలో స్టార్ హీరోగా ఎదిగారు. ఒకానొక దశలో మెగాస్టార్ ఇమేజ్ ని సైతం దాటిపోయే రేంజ్ కి Pawan Kalyan వెళ్లడం విశేషం. ఎప్పుడు కూడా రాజకీయాలలో మెగాస్టార్ chiranjeevi అందుకోలేని హిట్స్ ని Pawan Kalyan అందుకున్నారు. ఈ విషయాన్ని మెగాస్టార్ కూడా చాలా సార్లు గర్వంగా చెప్పుకున్నారు. Pawan Kalyan ఎదుగుదల చూసినప్పుడు ఒక అన్నగా గర్వంగా ఫీల్ అవుతున్నానంటూ చెప్పారు. పవన్ కూడా chiranjeeviకి అంతే రెస్పెక్ట్ ఎప్పటికీ ఇస్తూ ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.